కార్యకర్తకే పెద్దపీట, సీనియర్ వైపే మొగ్గు, క్రమశిక్షణ విధేయతకే ప్రాధాన్యత, ఇదే బీజేపీ సిద్ధాంతం. తాజాగా దశాబ్దాలుగా పార్టీకి సేవలందించిన భీమవరం నేత పాకా వెంకట సత్యనారాయణను రాజ్యసభ స్థానానికి ఖరారు చేస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఆయన ఏపీ బీజేపీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా ఉన్నారు. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన పేరు కూడా తెరపైకి వచ్చింది. అయితే అనూహ్యంగా ఆ స్థానం సోము వీర్రాజు దక్కించుకున్నారు. ఇప్పుడు అదే ప్రాంతానికి చెందిన నేతకు రాజ్యసభ సీటు కేటాయించారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న విజయసాయి రెడ్డి రాజీనామా చేయడంతో ఈ ఉప ఎన్నిక వచ్చింది. మరో నాలుగేళ్ల వరకు పదవీ కాలం ఉన్న స్థానం కావడంతో ఎవరికి లభిస్తుందో అన్న చర్చ ప్రారంభమైంది. కానీ చివరకు స్థానిక నేత అయిన పాకా వెంకట సత్యనారాయణకు అవకాశం కల్పించాలని నిర్ణయించారు. బీసీ వర్గానికి చెందిన ఆయన దాదాపు నలభై ఐదేళ్లుగా బీజేపీ జెండా మోస్తున్నారు. చదువుకునే రోజుల్లో భీమవరంలోని డిఎన్ఆర్ కాలేజీలో ఏబీవీపీలో చురుగ్గా పనిచేస్తూనే ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనేవారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీలో చేరారు. భీమవరం పట్టణ పార్టీ అధ్యక్ష పదవితో పాటు జిల్లా, రాష్ట్ర స్థాయిలో పలు హోదాల్లో ఆయన పనిచేశారు. తొలి నుంచి పార్టీ విధేయతతో ఉంటూ వస్తున్నారు. ప్రతి ఎన్నికలోనూ పార్టీ అభ్యర్థుల విజయానికి ప్రణాళికలు వేస్తూ సేవలు అందించారు. క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పేరున్న సత్యనారాయణను రెండు వేల ఇరవై ఒకటి నుంచి రాష్ట్ర బీజేపీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా కొనసాగిస్తూ వస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సామాన్య రైతు కుటుంబంలో నరసింహమూర్తి, వెంకట నరసింహ దంపతులకు paka satyanarayana జన్మించారు. ఎంఏ బిఎల్ చదివారు. న్యాయవాది వృత్తిలో కొనసాగుతున్నారు. భార్య గృహిణి కాగా ఆయనకు ఓ కుమార్తె, కుమారుడు ఉన్నారు. గడిచిన పార్లమెంట్ ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం బీజేపీ అభ్యర్థిగా ఆయన పేరును పరిశీలించారు. ఇప్పుడు రాజ్యసభ అభ్యర్థిగా ఎంపిక చేయడంపై పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.